భద్రాద్రి రామన్న ఉయ్యాలో, గుండెల్లో నిన్ను దల్తూ ఉయ్యాలో, కొండగట్టు అంజన్న ఉయ్యాలో, ఎప్పుడు నిన్ను దల్తూ ఉయ్యాలో, ఏములాడ రాజన్న ఉయ్యాలో, యాదిలో నిన్ను దల్తూ ఉయ్యాలో, యాదగిరి నర్సన్న ఉయ్యాలో, కీర్తిగా నిన్ను దల్తూ ఉయ్యాలో, కీసర రామన్న ఉయ్యాలో, కష్టములో కాపాడు ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. జై శ్రీరామ్.
నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కల్లర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో సాసాల కల్లర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. రెండో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కల్లర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. మూడో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కల్లర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. నాలుగో పువ్వు సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఐదో పువ్వు నీ సిగన సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఆరో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఏడో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఎనిమిదో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. తొమ్మిదో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. సాల కలర.
చక్కని పువ్వులు సీతమ్మ తల్లికి పువ్వులు, మా రామయ్య తండ్రికి జాజులు, జాజులండి జాజులు, ఎంతో చక్కని జాజులు, సీతమ్మ తల్లికి జాజులు, మా రామయ్య తండ్రికి దండలు. మల్లెలండి మల్లెలు, ఎంతో చక్కని మల్లెలు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు, సీతమ్మ తల్లికి దండలు, మారామయ్య తల్లికి పువ్వులండి పువ్వులు, ఎంతో చక్కని పువ్వులు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు, జాజులండి జాజులు, ఎంతో చక్కని జాజులు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు, సీతమ్మ తల్లికి జాజులు, మారామయ్య తండ్రికి దండలు, సీతమ్మ తల్లికి జాజులు, మారామయ్య తండ్రికి దండలు. మల్లెలండి మల్లెలు, ఎంతో చక్కని మల్లెలు, లక్ష్మీదేవికి మల్లెలు, మా విష్ణుమూర్తికి దండలు, లక్ష్మీదేవికి పువ్వులు, మా విష్ణుమూర్తికి దండలు. పువ్వులండి పువ్వులు, ఎంతో చక్కని పువ్వులు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు. దేవి కిలకిలలు, నవ్వుల వాణి కళకళలు, రావే చెలియా రావే సఖియా, గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. మల్లె పూల మధురిమలు, గులాబీ పూల ఘుమఘుమలు, రావే చెలియా రావే సఖియా, గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. సన్నాజాజి సరిగమలు, సన్నాజాజి సరిగమలు, చేమంతి పూల జల జలలు, రావే చెలియా రావే సఖియా, గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే.
ఇప్పుడు మనం కల్లూరు పట్టణంలో ఉన్నాం. కల్లూరులోని వివిధ బతుకమ్మ సెంటర్లను సందర్శించడం జరిగింది.
జాజి పూల జరి ఘుమఘుమలు, గౌరమ్మ ఒక చుట్ట కోట తిరుగా, అంగాడి రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే.
అందులో భాగంగా ఇప్పుడు కల్లూరు రాధాకృష్ణమూర్తి గారి హాస్పిటల్ రోడ్లో మనం ఉన్నాం. ఇక్కడ అక్క చెల్లెమ్మలను అడిగి బతుకమ్మ ఎన్ని సంవత్సరాల నుంచి ఆడుతున్నారు, బతుకమ్మ యొక్క విశేషాలు ఏంటి తెలుసుకుందాం. 2024 సంవత్సరం Kalluru centre, Venkat Bhakti channel.
రెండో రోజు రొట్టెలు నీకు గౌరమ్మ రెండు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. మూడో రోజు ముద్దలు నీకు గౌరమ్మ మూడు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే.
నాలుగో రోజు నాన్వలయం గౌరమ్మ నాలుగు చుట్ల కోట తిరుగా అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఐదో రోజు అట్లు నీకు గౌరమ్మ ఐదు చుట్ల కోట తిరుగా అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఆరో రోజు అరటి పండ్లు గౌరమ్మ ఆరు చుట్ల కోట తిరుగా అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఏడో రోజు వెలగ పండ్లు గౌరమ్మ ఏడు చుట్ల కోట తిరుగా అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఎనిమిదో రోజు వెన్న ముద్దలు గౌరమ్మ ఎనిమిది చుట్ల కోట తిరుగా అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. తొమ్మిదో రోజు తొమ్మిది సద్దులు గౌరమ్మ తొమ్మిది చుట్ల కోట తిరుగా అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే.
తద్వారాం దురాదర్శ నిత్యపుష్ట అంగరిష్ణీం ఈశ్వరేగం సర్వభూతానాం తాం యోపయే శ్రియం. అలంకరణార్థం శ్రీ పరిమళ చంద్ర సమర్పయామి. కొంచెం పసుపు కుంకుమ. ఓం ఆయన పరాయణే హరిద్రాచూర్ణ కుంకుమ విలేపన సమర్ప.
అమ్మ తల్లికి పువ్వులు మారమయ్య తండ్రికి జాజులు, జాజులండి జాజులు ఎంతో చక్కని జాజులు. సీతమ్మ తల్లికి జాజులు మారమయ్య తండ్రికి దండలు, మళ్ళీ సీతమ్మ తల్లికి దండలు మారమయ్య తల్లికి పువ్వులండి పువ్వులు ఎంతో చక్కని పువ్వులు, దండలండి దండలు ఎంతో చక్కని దండలు, జాజులండి జాజులు ఎంతో చక్కని జాజులు, దండలండి దండలు ఎంతో చక్కని దండలు. సీతమ్మ తల్లికి జాజులు మారమయ్య తండ్రికి దండలు, సీతమ్మ తల్లికి జాజులు మారమయ్య తండ్రికి దండలు. మల్లెలండి మల్లెలు ఎంతో చక్కని మల్లెలు, లక్ష్మీదేవికి మల్లెలు మా విష్ణుమూర్తికి దండలు, లక్ష్మీదేవికి పువ్వులు మా విష్ణుమూర్తికి దండలు. పువ్వులండి పువ్వులు ఎంతో చక్కని పువ్వులు, దండలండి దండలు ఎంతో చక్కని దండలు.
దేవి కిలకిలలు నవ్వుల వాణి కళకళలు, రావే చెలియా రావే సఖియా గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. మల్లె పూల మధురిమలు గులాబీ పూల ఘుమఘుమలు, రావే చెలియా రావే సఖియా గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. సన్నాజాజి సరిగమలు సన్నాజాజి సరిగమలు, చేమంతి పూల జల జలలు, రావే చెలియా రావే సఖియా గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. జాజి పూల జరి ఘుమ ఘుమలు, గౌరమ్మ ఒక చుట్ట కోట తిరుగా కని పువ్వులు, సీతమ్మ తల్లికి పువ్వులు, మారామయ్య తండ్రికి జాజులు. జాజులండి జాజులు ఎంతో చక్కని జాజులు, సీతమ్మ తల్లికి జాజులు, మారామయ్య తండ్రికి దండలు. మల్లెలండి మల్లెలు ఎంతో చక్కని మల్లెలు, దండలండి దండలు ఎంతో చక్కని దండలు, సీతమ్మ తల్లికి దండలు, మారామయ్య తల్లికి పువ్వులండి పువ్వులు ఎంతో చక్కని పువ్వులు, దండలండి దండలు ఎంతో చక్కని దండలు, జాజులండి జాజులు ఎంతో చక్కని జాజులు, దండలండి దండలు ఎంతో చక్కని దండలు, సీతమ్మ తల్లికి జాజులు, మారమయ్య తండ్రికి దండలు, సీతమ్మ తల్లికి జాజులు, మారమయ్య తండ్రికి దండలు. మల్లెలండి మల్లెలు ఎంతో చక్కని మల్లెలు, లక్ష్మీదేవికి మల్లెలు, మా విష్ణుమూర్తికి దండలు, లక్ష్మీదేవికి పువ్వులు, మా విష్ణుమూర్తికి దండలు. పువ్వులండి పువ్వులు ఎంతో చక్కని పువ్వులు, దండలండి దండలు ఎంతో చక్కని దండలు.
దేవి కిలకిలలు నవ్వుల వాణి కళకళలు, రావే చెలియా రావే సఖియా గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. మల్లె పూల మధురిమలు గులాబీ పూల ఘుమఘుమలు, రావే చెలియా రావే సఖియా గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. సన్నాజాజి సరిగమలు, సన్నాజాజి సరిగమలు, చేమంతి పూల జల జలలు, రావే చెలియా రావే సఖియా గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. జాజి పూల జరి ఘుమ ఘుమలు, గౌరమ్మ ఒక చుట్ట కోట తిరుగా, అంగాడి రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. రెండో రోజు రొట్టెలు నీకు గౌరమ్మ రెండు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. మూడో రోజు ముద్దలు నీకు గౌరమ్మ మూడు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. నాలుగో రోజు నాలుగం గౌరమ్మ నాలుగు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఐదో రోజు అట్లు నీకు గౌరమ్మ ఐదు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఆరో రోజు అరటి పండ్లు.